హాయ్, హలో, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే కమ్మని రెసిపీ చూపించబోతున్నా అండి. బెండకాయ చాలా మంచిది హెల్త్కి, ఇంటెస్టైన్స్ కూడా మంచి ట్రీట్మెంట్ అవుతుందని తెలుసు నాకు. డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఏదున్నా కూడా దీంతో మెరుగుపడుతుందని తెలుసండి. ఆరోగ్యరీత్యా చాలా మంచిది. తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేసి చూడండి. షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఇంకా బీపీ వాళ్ళకి కానీ హెల్త్కి చాలా చాలా మంచిదండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఆ బెండకాయ జిగురు లేకుండా టమాటా వేసిన కూర అండి, సూపర్గా ఉంటది. చపాతి, రైస్, పూరి ఇలా దేంట్లో అయినా తినొచ్చండి. కారం తక్కువ వేసుకొని తింటే ఇంకా అద్భుతంగా ఉంటది. ఫ్రెష్ బెండకాయలు మన మిద్దె తోటలో వచ్చిన బెండకాయలు అండి. ఇలా ఈ సైజులో కట్ చేశాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక నాలుగు టమాటాలు తీసుకున్నాను. టమాటాలు కూడా కట్ చేసుకోవాలి. కటింగ్లో కూడా ఉంటుందండి, మనం కట్ చేసే విధానంలో కూడా కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇలా ముక్కలు కట్ చేసిన తర్వాత ఈ తొడిమ భాగం తీసివేయాలండి. తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలన్నీ ఇలాగే కట్ చేయాలండి. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తే కర్రీకి అస్సలు బాగుండదు. ఇలా చిన్న ముక్కలుగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోండి, అప్పుడు చక్కగా ఉడికిపోతాయి. నేను టమాటాలన్నీ కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇవన్నీ చక్కగా నలిపేయాలి. కొంచెం మెత్తబడేంత వరకు వేళ్ళతో నలిపేయాలండి. ఇలా చేయడం వల్ల టమాటాలు చక్కగా ఉడుకుతాయండి. ఈ కొన్ని రెసిపీస్కి మనము టమాటా మెత్తగా ఉంటేనే బాగుంటది. ముఖ్యంగా దాదాపుగా నేను టమాటా వేసే కర్రీస్ అన్నిట్లో కూడా టమాటా మెత్తగా ఉడికే విధంగా చూస్తానండి. నాకు కాయలు కాయలుగా ఉంటే అస్సలు నచ్చదు. ఆ కొన్నిటికి ఇలా మనం చేసుకున్నామంటే చక్కగా మెత్తగా ఉడికిపోతాయి కాబట్టి ఇలా నలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక స్టీల్ కడాయి తీసుకున్నా అండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. చక్కగా కడాయి వేడైన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. కొంచెం దీనికి ఆయిల్ ఎక్కువ ఉంటే జిగురు లేకుండా ఉంటుంది. మీకు ఆయిల్ తక్కువ ఇష్టం ఉంటే కొంచెం తగ్గించి వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువ వేసాను ఈ కర్రీకి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. శనగపప్పు అయితే చాలా బాగుంటుంది పళ్ళ కిందికి వచ్చి. ఇలా తాలింపు వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొంచెం మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేసాను.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి మాత్రం వేయకండి. అల్లం వెల్లుల్లి వేస్తే కడాయికంతా అతుక్కొని జిగురు వల్ల ఈ అల్లం వెల్లుల్లి వల్ల కడాయి అంతా అతుక్కుపోతుందండి. కాబట్టి అల్లం వెల్లుల్లి వేయకండి. ఇలా కొంచెం కసూరి మెంతి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని చక్కగా తాలింపు అంతా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు కానీ బెండకాయ ఫ్రై కర్రీలో కానీ బెండకాయలో కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా ఇలా వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుందండి. ఒకవేళ కసూరి మెంతి లేకుంటే నార్మల్ మెంతాకైనా పర్లేదు, మీరు వేసేసుకోండి. మెంతాకు ఇదంతా వేగిన తర్వాత ఇలా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలు తాలింపులో వేసేసుకోవాలండి. బెండకాయలు వేసిన వెంటనే ఎలాంటి స్పూన్ అయినా పర్లేదు, మనం కలిపేయచ్చు చక్కగా భయం లేకుండా. కానీ బెండకాయలు ఒక్కసారి వేడైనాయి అంటే అప్పుడు మాత్రం చిన్న స్పూన్కు మనం షిఫ్ట్ అయిపోవాల్సిందే అండి. చూసారా, జిగురు కూడా స్టార్ట్ అయింది. ఇలా చిన్న స్పూన్తో కలిపితే బెండకాయలు విరిగిపోకుండా చక్కగా ముక్కలు ముక్కలుగా ఉంటాయండి. కర్రీ అంతా అయిపోయే వరకు కూడా విరిగిపోకుండా ఉంటాయి. కాబట్టి ఇలా చిన్న స్పూన్తో కలపండి. బెండకాయ ఇలా ఫ్రై అయ్యేంత వరకు, జిగురు తగ్గేంత వరకు ముందుగానే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా పూర్తిగా ఫ్రై అయిన తర్వాత మధ్యలో ఇలా గ్యాప్ వచ్చే విధంగా బెండకాయలన్నీ సైడ్కి జరిపేయాలి. ఆయిల్ కూడా ఎక్కువగా చూసారు కదండి. ఇలా జరిపిన తర్వాత ఒక నాలుగైదు ఫ్రెష్ కరివేపాకులు వేసేసి ఆ మధ్యలోనే టమాటా వేసేసుకోవాలండి. టమాటా వేసేసి రుచికి సరిపడా ఉప్పు, మీరు తినే కారం బట్టి కారము వేసేయండి. నేనైతే one teaspoon one teaspoon వేసాను, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసానండి. ఇదంతా మనం టమాటా పైన మధ్యలోనే వేసి టమాటా అంతా కడాయికి అతికే విధంగా చక్కగా అడ్జస్ట్ చేయాలి. ఇలా ఇలా అంతా అడ్జస్ట్ చేసిన తర్వాత మనం చక్కగా మూత పెట్టేసి సిమ్లో పెట్టి టమాటా పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. సిమ్లోనే ఉడికించాలి, హైలో పెట్టొద్దు. హైలో పెడితే సైడ్కు మాడుతుంది, అందుకని సిమ్లో పెట్టాలండి. ఇప్పుడు చూద్దామండి, టమాటా చక్కగా ఉడికిపోయింది చూసారా. మనం ఎందుకంటే చాలాసేపు టమాటా ఉడకాలని సిమ్లో పెట్టి పెట్టేస్తేనే మాడకుండా ఉంటుందండి. మనం చాలాసేపు ఉడికిస్తాం కాబట్టి ఒకవేళ హైలో పెట్టామనుకోండి చుట్టూ ఉన్న బెండకాయలు మాడిపోతాయి. కాబట్టి అలా కాకుండా ఇలా మనం సిమ్లో పెడితే చక్కగా టమాటా మాత్రమే ఉడికిపోతుందండి. వేడంతా మధ్యలో తగిలేసి టమాటా మాత్రమే ఉడికిపోతుంది. ఇలా మధ్యలోనే మనం టమాటాలు మొత్తం ఇలా నలిపేయాలండి. కావాలంటే ఇదే టైంలో ఈ టమాటా ఉన్న ప్లేస్లోనే మనం కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కావాలంటే మీకు కొంచెం కర్రీ లిక్విడ్గా ఉండాలంటే వాటర్ వేయండి, లేదు అంటే చక్కగా ఇలా టమాటా అంతా మగ్గిన తర్వాత అంతా ఒకసారి కలిపేయాలండి.
ఇలా చక్కగా అంతా కలిపేసిన తర్వాత మూత పెట్టి మరొక రెండు నిమిషాలు మగ్గించాలి. బెండకాయ అంతటికి టమాటా కలిసి చక్కగా టమాటాలో మగ్గిపోయే విధంగా ఇలా మూత పెట్టి మగ్గించాలండి. చూసారా, చక్కగా ఉడికిపోయాయి. ఎంత పర్ఫెక్ట్గా కర్రీ రెడీ అయింది చూసారా. కొంచెం కూడా జిగురు లేకుండా విడివిడిగా ముక్కలతో ఎంత బాగా కర్రీ రెడీ అయింది చూడండి. ఇదే టైంలో చక్కగా కొత్తిమీర జల్లేసి అంతా ఒకసారి కలిపేసుకొని దింపేయడమే, సర్వ్ చేసుకోవడమే. ఈ కర్రీని అన్నంలో, వేడి అన్నంలో తిన్నా, తర్వాత చపాతీలో తిన్నా, రైస్లోకి తిన్నా, పూరీలోకైనా అద్భుతంగా ఉంటుందండి. కొంచెం కూరగాయలు హెల్దీగా తినడం మంచిది. ఒకసారి అయితే ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. bendakaya Kura చాలా మంది అడుగుతున్నారు, ఆంటీ బెండకాయ టేస్టీగా ఎలా చేయాలి ఆంటీ, బెండకాయ కూరను ఆ చేసి చూపించండి అని చెప్పి మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అడుగుతున్నారండి. అందుకే మీ అందరి కోసం ఈ రెసిపీ చేశాను. ఈ రెసిపీ ఎలా ఉంది, ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. చివరి వరకు చూసినందుకు thank you so much. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో కలుద్దాం. హ్యాపీ కుకింగ్ అండి.